అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఎం మదన్ మోహన్ రావు గారు రచించిన పిసినారి యాచకుడు అనే కథను విందాం. ఈ కథ జూలై రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. అనగనగా ఒక రాజు. ఆయన చాలా దయామయుడు. ఎవరి బాధలు విన్నా ఇట్టే కరిగిపోయి చేతికి ఏది వస్తే అది, అంటే నగలు, బంగారం, వజ్రాలు, ధనం ఇచ్చేసేవాడు. ఆ రాజుగారు ఒకసారి రథం మీద ఒక బిచ్చగాడి ఇంటి మీదుగా వెళ్ళడం జరిగింది. అది చూసిన వాళ్ళు ఎంతో ఉద్వేగానికి లోనయ్యారు. ఆ సమయంలో ఆ యాచకుని పాత్రలో ఒక గృహస్థుడు కొంత బియ్యం పోస్తున్నాడు. సరిగ్గా అప్పుడే రాజుగారిని చూసిన యాచకుడు ఆ గృహస్థును పక్కకు నెట్టివేసి పరుగెత్తుకెళ్ళి రాజుగారి ముందు చేతులు జోడించి నిల్చుని నమస్కారం చేశాడు. మహారాజా, బీదవారికి మీరు చేసే సహాయం, అడిగిన వారికి లేదనకుండా దానం చేసే మీ గుణాన్ని ఎంతోమంది పొగుడుతుంటే విని ఎన్నాళ్ల నుంచో తమ దర్శనం కోసం ఎదురు చూస్తున్న నాకు తమరు ఇలా కనిపించడం కలో నిజమో తెలియని అయోమయంలో ఉన్నాను. నేను ఏం మాట్లాడుతున్నానో నాకే తెలియడం లేదు. మిమ్మల్ని ఇలా దారిలోనే నిలబెట్టి మాట్లాడుతున్నందుకు క్షమించండి. నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే మన్నించండి అన్నాడు యాచకుడు. రాజును ఆయన దాతృత్వాన్ని వేన్నోళ్ల పొగిడాడు. రథాన్ని ఆపి రాజుగారు, ఎవరు నువ్వు అని అడిగారు. అయ్యా, తమరి పాలనలో ఉన్న ప్రజానీకంలో అత్యంత దురదృష్టవంతుణ్ణి నేను. దారిద్ర్యం నా ఇంట్లో తిష్టవేసి నేను ఎక్కడికి వెళితే అక్కడికి విశ్వాసపాత్రురాలైన కుక్కలా అనుసరించి వస్తుంది. నిన్న మధ్యాహ్నం నుంచి ఇప్పటిదాకా తినటానికి ఏమీ దొరకలేదు. ఆకలితో కడుపు నకనకలాడుతోంది, కనికరించండి అని వేడుకున్నాడు బిచ్చగాడు. మీ రాజుకు సమర్పించటానికి నీ దగ్గర ఈ దీనగాథ తప్ప ఇంకేమీ లేదా? ఏదో ఒకటి ఇవ్వు అన్నాడు రాజు చేయి చాపుతూ. బిత్తరబోయిన బిచ్చగాడు జాగ్రత్తగా లెక్కబెట్టి తన భిక్షాపాత్రలోని బియ్యంలో నుంచి ఒక ఐదు బియ్యపు గింజలు రాజుగారి చేతిలో పెట్టాడు. రాజు మాత్రం ఏమీ ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. నిరాశ చెందిన యాచకుడు రాజుగారి పిసినారితనాన్ని పదే పదే తిట్టుకున్నాడు, తన కసి తీరేదాకా. ఆ తర్వాత భిక్షాటనకు బయలుదేరాడు. చీకటి పడే వేళకు తన ఇంటికి తిరిగి వచ్చిన అతనికి ఇంటి ముందు ఒక నిండు బస్తా కనిపించింది. ఎవరో ధర్మాత్ముడు నా కోసం ఇక్కడ పెట్టించి ఉంటాడు అనుకుంటూ ఆ బస్తాను లోపలికి లాక్కెళ్ళి అందులో నుంచి దోసిలితో కొంత బియ్యం బయటికి తీశాడు. ఆశ్చర్యం, అందులో ఒక బంగారం ముక్క ఉంది. దాంతో రాజుగారే ఆ బియ్యం బస్తాను అక్కడ పెట్టించి ఉంటాడని అర్థమైంది. ఇంకా ఏమున్నాయో అనుకుంటూ ఆ బియ్యం మొత్తం నేల మీద కుమ్మరించాడు. అందులో ఇంకో నాలుగు బంగారు ముక్కలున్నాయి. అంటే ఐదు గింజలకు ఐదు ముక్కలన్నమాట. రాజు కాదు, పిసినారిని నేనే. నా పాత్రలోని బియ్యం మొత్తం ఆయనకి ఇచ్చి ఉంటే ఎంత ధనవంతుణ్ణి అయ్యేవాడినో కదూ అని చింతించాడు యాచకుడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.